ఓం నమశ్శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఈరోజు సోమవారం కదండి. ఈరోజు మా ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఆ పూజ మీకు కూడా చూపిద్దాము, నేను ఎలా చేస్తున్నాను అన్నది మీకు కూడా చూపిద్దాము. నా పూజలో ఏదైనా తప్పులుంటే మీరు నాకు చెప్తారు అని. చిన్నవాళ్ళు చూడొచ్చు, పెద్దవాళ్ళు చూడొచ్చు కదండి. అందులో పెద్దవాళ్ళకి నేను ఏదైనా తప్పు చేస్తే కనుక నాకు చెప్తారనే నమ్మకంతో నేనైతే ఈ వీడియో తీసి మేము పెడుతున్నానండి. ఎప్పుడు పూజ వీడియో అయితే నేను సరిగ్గా తీయలేదు, అంటే చేత్తో తీయడం వల్ల నాకు సరిగ్గా రాలేదు. కానీ దానికన్నా ముందు మీకు చెప్పాల్సింది ఏంటంటే, నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ ఇలా ఫొటోస్ తీసి వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం రాదండి. రాకపోయినా సరే నేను ఒక యూట్యూబర్ని చూసి నేను యూట్యూబ్ పెట్టుకోవాలనుకుని నేర్చుకుని కొంచెం కొంచెంగా నేర్చుకుని నేను ఇలా తీస్తున్నాను, వీడియోస్ తీస్తున్నాను. అలాగే మీరు నన్ను 500 మంది ఆదరించారు, ఇలాగే ఆదరిస్తారనే నమ్మకంతో నేను ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. మీ దయ వల్ల వెళ్తాననే నమ్మకం కూడా ఉంది. ఆ శివయ్య తండ్రి దయ, మీ దయ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేనైతే ఇవి ఒత్తులు తెల్ల జిల్లేడు కాయలు తీసుకొచ్చి వాటిని పత్తి తీసి ఆ పత్తితో చేసుకున్నానండి. ఈ సోమవారం శివయ్య పూజకి మాత్రమే చేస్తాను కాబట్టి నేనైతే శివయ్య పూజకి పనికొస్తుందని చెప్పి తెల్ల జిల్లేడు కాయలు తీసుకొచ్చి వాటిలో పత్తి తీసి ఒత్తులు చేసుకున్నానండి. సోమవారం సోమవారం దీపారాధన చేసుకోవడానికి అవి తెల్ల జిల్లేడు ఒత్తులండి అవి. నేనైతే ఆచమనం చేసుకున్నాను. తర్వాత అది ఏమంటారో నాకు తెలీదు, నేనైతే ఇలా చేయాలని చెప్పారు కాబట్టి మా అమ్మాయితో నేను ఏకహారతితో చేస్తానండి దీపారాధన. అందుకని చెప్పేసి నేను ఏకహారతి వెలిగించుకున్నాను. ఏకహారతి వెలిగించుకున్న తర్వాత నేను ముందైతే విఘ్నేశ్వరుడి దీపం వెలిగిస్తానండి. 2 దీపాలు వెలిగించను, పెడతాను, 2 దీపాలు పెడతాను. కానీ నేను 2 దీపాలు ఫస్ట్ వెలిగించను. విఘ్నేశ్వరుడికి ముందు దీపం వెలిగించేస్తానండి. ఆయనకి విఘ్నేశ్వరుడి నామాలు 11 నామాలు చదువుకుంటానండి. ఆయన అర్చంతలు వేసుకుంటూ నేను పువ్వులు అవి వేసుకుంటూ 11 నామాలు చదువుకుంటానండి. ఆ తర్వాత లక్ష్మీ తల్లికి కుంకుమ ఆవిడికి 11 సార్లు ఆవిడ పేరు తలుచుకుంటూ, నేను నాకు శ్లోకాలు చదవటం రాదండి, అందుకని చెప్పేసి నేను ఆవిడ పేరు తలుచుకుని పసుపు కుంకుమ ఆవిడ దగ్గర వేసుకుంటాను 11 సార్లు. ఆ తర్వాత నేను శివయ్య తండ్రి దగ్గరికి వెళ్ళి విభూది వేసుకుని, ఆయన తెలిసిందే కాదండి, ఆయన నామాలు 101 సార్లు తలుచుకుంటాను. నామాలు కాదు, ఓం నమః శివాయ అని 101 సార్లు మాత్రం నేను తలుచుకుంటూ విభూది వేసుకుంటానండి. ఆ వేసుకున్న తర్వాత అంతా అయిపోయిన తర్వాత నేనైతే రెండో దీపం వెలిగించుకుంటాను. ఆ రెండో దీపం వెలిగించుకున్న తర్వాత దీపాలకి పువ్వులు అవి పెట్టుకుంటానండి. పెట్టుకున్న తర్వాత నేను ఫస్ట్ దీపం వెలిగించినప్పుడే అగరబత్తీలు వెలిగించేస్తాను. అగరబత్తీలు వెలిగించిన తర్వాత నేను రెండో దీపం వెలిగించినప్పుడు ఆ ధూపం కడ్డీ ఉంటుంది కదండి, ధూపం కడ్డీ వెలిగించి నేను ధూపం వేసుకుంటానండి. ఆ నైవేద్యాలు అయితే నేను ముందే పెడతాను. హారతి ఇచ్చిన తర్వాత మాత్రమే నేను నైవేద్యాలు సమర్పయమని నేను అనుకుంటానండి. నా పూజలు ఏదన్నా తప్పులు కనుక ఉంటే చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. నేనైతే పూజ అయితే నేను ఎప్పుడూ కూడా తెల్లారిన తర్వాత చేయనండి. నేను 4:00కల్లా చేసేసుకుంటాను. ఈ ఇన్నింటికి చెయ్యొచ్చో లేదన్నది కూడా నాకు తెలీదు. అందుకని చెప్పేసి నేను 4:00కల్లా పూజ చేసేసుకుంటానండి. 4:00కల్లా దీపారాధన చేసేయాలి. నేను 3ంటికి లేసినా 2:30కి లేసినా నేను 4:00కల్లా అయితే దీపారాధన చేసేయాలండి. 4ంటికి దీపారాధన చేసేసుకుని ఈరోజు అయితే కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే బయట ముగ్గు పెట్టి లోపలికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అలాగే తీసేసానండి, కొంచెం హడావిడిగా తీసేసాను. ఈరోజు మా పూజ ఎలా ఉందో, నా తప్పులేంటో మీరు చెప్పాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.